ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి అమ్మవారి యొక్క అనుగ్రహం లేక ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అయితే సహజంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు గనుక మనపైన లేనట్టు అయితే మనం ఎంత కష్టపడినా కూడా ఏమీ మిగలదు. ఇంకా మన కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఉండదు. ఇక ఇవన్నీ జరుగుతున్నాయి అంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపైన లేనట్టే అని ప్రతి ఒక్కరు భావిస్తారు. ఇక అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఏం చేయాలా అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మన జ్యోతిష్య శాస్త్రంలో చాలా పరిహారాలు ఉన్నాయి. అందులోనూ ఒకటి ఇది కూడా కూడా అయితే ఈ పరిహారం చేస్తే గనక అమ్మవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, మీ inttlo ప్రసన్నురాలు అవుతారు, మీకు సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటారు, మీకు పేదరికాన్ని తొలగిస్తారు. అంతేకాకుండా అమ్మవారు మీ inttlo ధన ధాన్యాల వర్షాలు కూడా కురిపిస్తారు. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది అంటే చాలు, మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. ఇంకా ఎన్నో కోట్లు మీరు కూడబెట్టడానికి కూడా దోహదపడుతుంది. ఇక సంపదకు అధిపతి అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలగాలి అంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే చాలు, ఇక అమ్మవారు ప్రసన్నురాలు అవుతారు. అయితే అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా శుక్రవారం రోజు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ముఖ్యంగా శుక్రవారం రోజు రాగానే ప్రతి inttlo ఆడవాళ్ళు తప్పకుండా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అయితే అలా పూజించడంలోనే ఇంకొంచెం మార్పు చేసి కానీ మీరు పూజించినట్టు అయితే అమ్మవారు మీ ఇంట్లోకి వస్తారు, అమ్మవారు ప్రసన్నురాలు అవుతారు. అయితే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా మన inttlo ఒక స్త్రీ యంత్రాన్ని కానీ లేదా లక్ష్మీదేవి యొక్క యంత్రాన్ని కానీ మన inttlo శంకుమూలకి ప్రతిష్టాపించి ప్రతిరోజు కూడా పూజలు ఆచరించాలి. ఒకవేళ ఇది మీకు సాధ్యం కాదు అని అనుకుంటే గనక శుక్రవారం రోజు తెలుపు రంగు దుస్తులను ధరించి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు చదువుకున్నట్టు అయితే అమ్మవారు ప్రసన్నురాలు అవుతారు. అయితే ఇది ఆడవారైనా చేయవచ్చు, మగవారు కూడా చేయవచ్చు. ఎవరు చేసినా కూడా ఫలితం అనేది ఉంటుంది. అయితే దానితో పాటు శుక్రవారం రోజున అమ్మవారికి ఒక కమలం పువ్వుని సమర్పించాలి. దానితో పాటు గులాబీ పూలను కూడా సమర్పించాలి. ఎందుకంటే గులాబీ పూల నుండి సువాసన అనేది వస్తుంది. ఆ వాసన అంటే అమ్మవారికి చాలా ఇష్టం. సహజంగా అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం. అందుకని యాలకులు కానీ, ఇంకా పుష్పాలు కానీ, అత్తరు కానీ, మల్లెపూలు కానీ ఇలాంటివి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక అమ్మవారికి ప్రతి శుక్రవారం రోజు వీలైనంత వరకు ఒక కమలం పువ్వు లేదా తామర పువ్వుని తప్పకుండా సమర్పించండి. అమ్మవారికి తామర పువ్వు లేదా కమలం పువ్వులు అంటే చాలా అంటే చాలా ప్రీతికరం. అందుకని అమ్మవారికి ఇలా కుదిరినప్పుడల్లా తామర పువ్వులు ఇంకా కమలం పువ్వులు సమర్పించడం ద్వారా అమ్మవారు ప్రసన్నమవుతారు. అంతేకాకుండా పాలతో చేసిన ఏదైనా స్వీట్ కానీ పాయసం కానీ ఏవైనా సరే పాలతో చేసినవి ప్రతి శుక్రవారం రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టినట్టు అయితే అమ్మవారు చాలా మురిసిపోతారు. అమ్మవారికి పాలతో చేసిన స్వీట్స్ అన్నా, నైవేద్యాలన్నా, ఇంకా కమలం పువ్వులన్నా, సువాసనలు అన్నా చాలా ఇష్టం. దాంతోపాటు ఇల్లుని శుభ్రంగా తప్పకుండా ఉంచుకోవాలి. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇల్లుని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలి. ఇలా అంతేకాకుండా వంటగదిని కూడా, ముఖ్యంగా అమ్మవారు ఎక్కువగా ఉండేది వంటగది. ఆడవారు అందరూ కూడా ఎక్కువగా తిరిగేది వంటగదిలోనే. ముఖ్యంగా వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అమ్మవారు అంత త్వరగా ప్రసన్నురాలవుతారు. అందుకని వంటగదిని ముఖ్యంగా ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోవాలి. నైట్ పడుకునే ముందు అంట్లు మొత్తం నీట్గా కడిగేసుకోవాలి. అంతేకాకుండా స్టవ్ని కూడా ఎప్పటికప్పుడు కడిగేస్తూ ఉండాలి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఒకవేళ మనం ఏదైనా టైం లేనప్పుడు అక్కడ ఇక్కడ పడేసినా సరే మళ్ళీ తొందరనే వాటిని తీసి పిండేయడం చాలా మంచిది. విడిచిన దుస్తులను వేసుకోరాదు. ముఖ్యంగా శుక్రవారం రోజు విడిచిన వస్త్రాలను అస్సలు వేసుకోకూడదు. అలా వేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అస్సలు ఉండదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి శుక్రవారం రోజున ఉతికిన దుస్తులనే వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఏటైనా మీరు శుభకార్యాలకు అంటే మీ పనిలో విజయం కలగాలి అని మీరు తలపెట్టి ఆ విజయం కోసం మీరు పరిగెడుతున్నప్పుడు, అంటే మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం బయలుదేరుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు మీతో పాటుగా కొంచెం పెరుగన్నం, అందులో చక్కెర వేసి తీసుకువెళ్ళండి. ఇలా తీసుకువెళ్ళడం ద్వారా ఆ పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది. ఇక తామర మరియు కమలం పూలు అమ్మవారు ఉంటారు కాబట్టి వీటికి ప్రతి శుక్రవారాల్లో కూడా ప్రత్యేకించి పూజలు కానీ చేసినట్టు అయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే తామర పువ్వులో పసుపుతో చేసిన గౌరమ్మని పెట్టి పూజిస్తే కానీ మీకు ఎంత మంచి ఫలితాలు కలుగుతాయో చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు వీలుంటే తప్పకుండా తామర పూలో ఒక గౌరమ్మని పెట్టి పసుపు కుంకుమని వేసి పూజించండి చాలు, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వీలైనంత మట్టుకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే మాత్రం స్త్రీ యంత్రాన్ని inttlo పెట్టి తప్పకుండా పూజించండి. ఇక చాలా అంటే చాలా మంచి ఫలితాలతో పాటు మీ inttlo వాస్తు దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అమ్మవారు తప్పకుండా అందులో కొలువై ఉంటారు. మీ inttlo సిరి సంపదలు ఉంటాయి. అవి పెట్టినట్టు కాదు, మీ inttlo అన్నీ మంచి మాటలు మంచి మార్గాలతో ఉండాలి. మీరు ఏ పని అయినా సరే ఎవరిని కించపరిచేలా కానీ బాధ పెట్టేలా కానీ ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే మనం మాట్లాడే మాట విధానాన్ని బట్టి కూడా అమ్మవారు మన ఇంట్లోకి వస్తారు. అందుకని మనం ఎవరితో కూడా ఎప్పుడు అసహ్యంగా మాట్లాడకూడదు, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు వాళ్ళ మాటలతో. అప్పుడు అమ్మవారు ఖచ్చితంగా మీ పైన కరుణ చూపిస్తారు. ఇక వీలైనంత మట్టుకు శుక్రవారం రోజుల్లో తెలుపు రంగు దుస్తులను ధరించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే తెలుపు రంగు అంటే కుబేరునికి సంబంధించింది. కుబేరస్వామి యొక్క అనుగ్రహం ఉంటే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. ఇక వారిద్దరి అనుగ్రహం కనుక ఉంటే ఇక ఐశ్వర్యవంతులు అవ్వడం ఖాయమన్నట్టే. అందుకే శుక్రవారం రోజు తెలుపు రంగు వస్త్రాలను వేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించండి. అవి కూడా ఉతికినవయ్యే ఉండాలి ఖచ్చితంగా. ఉతికిన తెలుపు రంగు దుస్తులను వేసుకుంటే అమ్మవారి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం మరియు కుబేరస్వామి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది.